కార్తీక పౌర్ణమి సందర్భంగా విబి సాయికృష్ణ యచేంద్ర గారు రాసిన ఈ గీతాన్ని మీకోసం. గురువన్న ఎవ్వరో ఎరుకపరచే సాయి, గుప్త సత్యమునే గురుతు చేసే సాయి, గురువన్న ఎవ్వరో ఎరుకపరచే సాయి, గుప్త సత్యమునే గురుతు చేసే సాయి, గురువన్న ఎవ్వరు. చీమలో బ్రహ్మలో జీవరాశులలో దేవుడే కలడని తెలియజేసే సాయి, గురువన్న ఎవ్వరో ఎరుకపరచే సాయి, గుప్త సత్యమునే గురుతు చేసే సాయి, గురువన్న ఎవ్వరో. శ్రద్ధాభక్తి సహన శక్తి, శ్రద్ధాభక్తి సహన శక్తి, అర్చనార్పణ ఆత్మానురక్తి సాధించగలిగితే సద్గురువు దొరకునని పరమార్థమందగా పదమతడు చూపునని, గురువన్న ఎవ్వరో ఎరుకపరచే సాయి, గుప్త సత్యమునే గురుతు చేసే సాయి, గురువన్న ఎవ్వరో. మంత్రోపదేశములు మార్గములు కావని, మంత్రోపదేశములు మార్గములు కావని, నియమనిష్టలు నిలుపుతే చాలని, విశ్వాసముంచితే విభుడు కరుణించునని, ధ్యాన సాధన చే జ్ఞానమొసగేనని, ధ్యాన సాధన చే జ్ఞానమొసగేనని గురువన్న ఎవ్వరో ఎరుక పరచే సాయి. ప్రతిఫలము కోరక పాలించుచుండునని, ప్రతిఫలము కోరక పాలించుచుండునని, ఆత్మార్పణమొక్కటే ఆశించుచుండునని, అజ్ఞాన తిమిరాలు అణగించుచుండునని, అతని సేవించితే బ్రతుకే ధన్యమని, అతని సేవించితే బ్రతుకే ధన్యమని గురువన్న ఎవ్వరో ఎరుక పరచే సాయి. గుప్త సత్యమునే గురుతు చేసే సాయి. పరుల దూషించుట పాపకర్మమని, పరుల దూషించుట పాపకర్మమని, తన తప్పులెరుగుట ధర్మ సూక్ష్మమని, అరుదైన పుణ్యమున నరజన్మ దొరకునని, సాయినాథుని కొలువ సార్థకత కలుగునని, అరుదైన పుణ్యమున నరజన్మ దొరకునని, సాయినాథుని కొలువ సార్థకత కలుగునని గురువన్న ఎవ్వరో ఎరుక పరచే సాయి. గుప్త సత్యమునే గురుతు చేసే సాయి. చీమలో బ్రహ్మలో జీవరాశులలో దేవుడే కలడని తెలియజేసే సాయి. గురువన్న ఎవ్వరో ఎరుక పరచే సాయి, ఎరుక పరచే సాయి. ఓం శ్రీ సాయిరామ్.